Hello students, welcome to our channel. నేను 10th class public ఎగ్జామ్లో తెలుగు పబ్లిక్ పేపర్లో వచ్చేటటువంటి అంశాన్ని నేను ఆల్రెడీ చెప్తున్నాను కదా. అందులో విభాగం 1 అంటే పార్ట్ 1లో అవగాహన ప్రతిస్పందన అనే అంశం ఇచ్చి అందులో ఒక పద్యాన్ని ఇవ్వటం జరుగుతుంది, పరిచిత పద్యం. ఆ పరిచిత పద్యం మీద 4 ప్రశ్నలు ఇస్తారు. 4 2 8 మార్కులు. కాబట్టి ప్రతి పాదాన్ని, ఆ పద్యంలో ఉన్న ప్రతి పాదాన్ని ముందు అర్థం చేసుకుంటూ చదవాలి. అప్పుడు మీరు ఆ ఇచ్చిన 4 ప్రశ్నలకి సమాధానం రాయగలుగుతారు. ఆల్రెడీ నేను ఒక వీడియో, ఇంతకుముందు ఒక వీడియో షేర్ చేశాను. అందులో ఒక పద్యం షేర్ చేశాను. ఇలా చిన్న చిన్న వీడియోల రూపంలో పద్యాలను షేర్ చేస్తున్నాను. ఖచ్చితంగా ప్రిపేర్ అవ్వండి. మీకు పబ్లిక్ ఎగ్జామ్కి 100% ఉపయోగపడతాయి ఈ వీడియోస్. ఓకేనా? 10th class Telugu public ఎగ్జామ్లో ఇచ్చేటటువంటి పద్యాలను, ఇంపార్టెంట్ పద్యాలను నేను ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఓకేనా? ఇది రెండవ వీడియో. ఆల్రెడీ ఒక వీడియోను షేర్ చేశాను. రెండవ వీడియోలో ఇంకొక పద్యాన్ని చూద్దాం. ఇప్పుడు పరిచిత పద్యం చూద్దాము. భూమిలోన బుట్టు భూసారమెల్లను, తనువులోన బుట్టు తత్వమెల్ల, శ్రమములోన బుట్టు సర్వంబు తానౌను విశ్వదాభిరామ వినురవేమ. భూమిలోన బుట్టు భూసారమెల్లను, తనువులోన బుట్టు తత్వమెల్ల, శ్రమములోన బుట్టు సర్వంబు తానౌను విశ్వదాభిరామ వినురవేమ. ఇది ఒక పద్యం. ఇందులో 4 ప్రశ్నలు ఇవ్వటం జరిగింది. ఈ ప్రశ్నలకు సమాధానాలు రాయాలి. ఇవి చాలా ఇంపార్టెంట్ పద్యాలు, పిల్లలు మిస్ అవ్వకుండా చూడండి. ప్రశ్నలు చూద్దాము. ప్రశ్నలు జవాబులతో సహా ఇస్తున్నాను. భూసారము ఎక్కడ పుడుతుంది? భూసారము ఎక్కడ పుట్టుతుంది? భూమిలోన బుట్టు భూసారమెల్లను. భూమి నుండి భూసారం పుడుతుంది. భూమి నుండి భూసారము పుడుతుంది. రెండవ ప్రశ్న, తనువులో పుట్టేది ఏది? రెండవ ప్రశ్న, తనువులో పుట్టేది ఏది? తత్వము. మూడవ ప్రశ్న, సర్వ సంపదలు ఎక్కడ పుడతాయి? సర్వ సంపదలు ఎక్కడ పుడతాయి? సర్వంబు తానవును. ఎక్కడ పుడతాయి సర్వ సంపదలు? శ్రమములోన, శ్రమ శక్తి నుండి, శ్రమ శక్తి నుండి సంపదలు పుడతాయి. 4. ఈ పద్యాన్ని వ్రాసిన కవి ఎవరు? విశ్వదాభిరామ వినురవేమ, వేమన రాశారు. వేమన. అదనంగా ప్రశ్నలు ఇవ్వటం జరిగింది, అవి కూడా మీకు చెప్తున్నాను చూడండి. ఈ మెటీరియల్లో అదనంగా కూడా ప్రశ్నలు ఇచ్చారు. మనం దేన్ని మిస్ చేసుకోకూడదు. భూసారం దేని నుంచి పుడుతుంది? భూసారం దేని నుండి పుడుతుంది? భూసారం భూమి నుండి పుడుతుంది.
ఇక్కడ భూసారం ఎక్కడ పుట్టుతుంది అని ఇచ్చారు. ఇక్కడ భూసారం దేని నుండి పుడుతుంది అంటే ఈ ప్రశ్నను ఇలా కూడా ఇవ్వచ్చు అని మనకు తెలియజేస్తున్నారు. భూసారం భూమి నుండి పుడుతుంది. దేని వలన అన్నీ సాధ్యమవుతాయి? శ్రమ వలన అన్నీ సాధ్యమవుతాయి. 3. ఈ పద్యం ఏ శతకంలోనిది? ఈ పద్యం వేమన శతకంలోనిది. నాలుగవ ప్రశ్న, పై పద్యం ఆధారంగా ఏదైనా ఒక అర్థవంతమైన ప్రశ్న తయారు చేయండి. తత్వం ఎక్కడ పుడుతుంది? ఇక్కడ పద్యంలో ఏమిచ్చారు? భూమిలోన పుట్టు భూసారమెల్లను, తనువులోన బుట్టు తత్వమెల్ల. రెండవ లైన్లో ఏ ప్రశ్న అడగలేదు కాబట్టి ఇంకా మనం తత్వం ఎక్కడ పుడుతుంది తత్వం అని ఒక ప్రశ్నను మనం తయారు చేసాం. ఓకేనా? ఓకే పిల్లలు, నెక్స్ట్ వీడియోలో ఇంకో పద్యాన్ని షేర్ చేస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మన పబ్లిక్ ఎగ్జామ్స్కి చాలా చాలా ఇంపార్టెంట్ అయిన అంశం. 8 మార్కులను ఖచ్చితంగా మనం లైట్ తీసుకోకూడదు, చాలా ఇంపార్టెన్స్ ఇవ్వాలి. ఓకేనా? చాలా ఈజీగా 8 మార్కులు మన మార్క్స్ బ్యాంక్లో వేసేసుకోవచ్చు. ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Okay, thank you.